స్మృతి ఇరానీ గారి సబ్జెక్టు లోకి వెళ్ళడానికన్నా ముందు గత 6 మంత్స్ గా ఢిల్లీలో చాలా పరిణామాలు నెలకొన్నాయండి.
ఓకే.
ఒకటి, అరవింద్ కేజ్రీవాల్ జైల్లో వెళ్ళడము, జైల్లో ఉన్నప్పుడు ఆయన్నే ముఖ్యమంత్రిగా కొనసాగడము, చాలా విషయాలు పోస్ట్ పోన్ కావడము, అంటే ట్రాన్స్ఫర్స్ లాంటివి, అంటే ముఖ్యమంత్రి మాత్రమే చేసేటివి ఏవైతే పనులు ఉంటాయో అవన్నీ కూడా అనేక అంశాలు పోస్ట్ పోన్ అవడం అంతా ఢిల్లీ ప్రజలు చూడడం జరిగింది. సో సంక్షేమ పథకాలు అనే ఆధారంగా ఏదైతే ఢిల్లీ రాజకీయాలు నడుస్తున్నాయో, అరవింద్ కేజ్రీవాల్ మార్క్ రాజకీయాలు, సో అవిట్లలో కూడా చాలా మంది ప్రజలు చాలా దారుణమైన పరిస్థితులు అనుభవిస్తున్నారు.
Okay.
ఎందుకంటే ఈ రోజు ఫ్రీ వాటర్ అని చెప్పారు, అట్లాగే ఫ్రీ ఎలక్ట్రిసిటీ అని చెప్పారు. సో ఇవి అందకుండా దాదాపు 50% ఆఫ్ the Delhi ప్రజలు వాళ్ళు సఫర్ అవుతున్నారు. మేము పర్సనల్ గా పార్లమెంట్ ఎన్నికలప్పుడు అక్కడ క్యాంపెయిన్ చేయడానికి వెళ్ళినప్పుడు కొన్ని ప్రాంతాలు అయితే అసలు చాలా ఘోరం, దాదాపు 200 మీటర్లు గుట్టపైన గుట్టలాగా ఉంటుంది, అక్కడ వాళ్ళు ఉంటారు. కిందికి వచ్చి వాళ్ళు వాటర్ తీసుకొని బకెట్ లో పైకి వెళ్లాల్సిన పరిస్థితి. ఇంత ఘోరంగా పరిస్థితి నేను హైదరాబాద్ లో 20 సంవత్సరాల క్రితం కూడా ఎప్పుడు చూడలేదండి. అంత ఘోరంగా ఢిల్లీలో కొన్ని ప్రాంతాలు అట్లా ఉన్నాయి. అంటే ఏదైతే అరవింద్ కేజ్రీవాల్ పదే పదే చెప్తున్నారో, అంటే నేను ఇక్కడ ప్రజల యోగక్షేమాల కోసం సంక్షేమ పథకాలు తీసుకొచ్చాము, వీళ్ళకి ఫ్రీ ఇవ్వడం కరెక్ట్ అని చెప్తున్నారో, అసలు నిజమైన హక్కుదారులు ఎవరైతే ఉన్నారో ఆ ఫ్రీ ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఫ్రీ వాటర్ పొందడానికి అర్హులు, వాళ్ళకు అందట్లేదు అనేది చాలా క్లియర్ గా మాకు అర్థమైంది అప్పుడు నేను పర్సనల్ గా వెళ్ళినప్పుడు. ఇప్పుడు కూడా చూసినట్టయితే గత 6 నెలలుగా ఇది ప్రజలకు అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు ఎనఫ్ టైం ఇచ్చారు. సపోజ్ 2 సంవత్సరాల తర్వాత బాగుపడతాం, 3 సంవత్సరాలు, అట్లా 10 సంవత్సరాలు దాటిపోయింది. కాబట్టి ఇక అరవింద్ కేజ్రీవాల్ ను క్షమించొద్దు, ఈసారి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఓటేస్తేనే మనకు న్యాయం జరుగుతుంది అనే ఒక కంక్లూజన్ కు ప్రజలు వచ్చినట్టు కనబడుతున్నారు.
ఓకే.
రెండో విషయము, రెండో పరిణామం ఏం జరిగిందంటే, అరవింద్ కేజ్రీవాల్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అతీషిని సీఎం చేయడం జరిగింది. సో అతీషి అనే ఆవిడ సీఎం అయిన తర్వాత చాలా మంది ఆమ్ ఆద్మీ పార్టీలో ఉండే అనేక మంది నాయకులకు, చడ్డా గాని ఇట్లా నాయకులకు అది మింగుడు పడే అంశం కాదు. ఎందుకంటే అతీషి కన్నా సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు. సీనియర్ నాయకులందరికీ కూడా ఇప్పుడు మనీష్ సిసోడియా గారు కావచ్చు, ఆ తర్వాత జైన్ గారు కావచ్చు, సత్యేంద్ర జైన్ కావచ్చు, తర్వాత ఇప్పుడు నేను చెప్పిన చడ్డా కావచ్చు, వీళ్ళందరూ కూడా సీఎం అంటే అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉన్నప్పుడు మమ్మల్ని సీఎం ఫేస్ గా పెడితే బాగుండేది అని ప్లాన్లు చేసిన వ్యక్తులే వీళ్ళందరూ కూడా. సో వాళ్ళందరూ ఇప్పుడు అతీషికి సపోర్ట్ చేస్తారా ఈ ఎన్నికలలో, లేకుంటే ఈ ఎన్నికలు అయిన తర్వాత అసలు అరవింద్ కేజ్రీవాల్ సీఎం అవుతాడా లేకుంటే అతీషి సీఎం అవుతుందా, ఇలాంటి కన్ఫ్యూజన్ లో ఆప్ కార్యకర్తలు, ఆప్ నాయకులు ఉన్నారు. సో ఇది ఈ రెండు పరిణామాల దృష్ట్యా భారతీయ జనతా పార్టీని ఖచ్చితంగా గెలిపివ్వాలి, భారతీయ జనతా పార్టీ వస్తేనే ఢిల్లీ ప్రజలకు న్యాయం జరుగుతుంది అనే ఒక ఖచ్చితమైన కంక్లూజన్ లో ఢిల్లీ ప్రజలు ఉన్నట్టు కనబడుతుంది. ఈ బ్యాక్గ్రౌండ్ లో ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా, అంటే భారతీయ జనతా పార్టీ సీఎం ఫేస్ ను అనౌన్స్ చేస్తుందా లేదా అనేది నేను ఇప్పుడు చెప్పలేను, కానీ భారతీయ జనతా పార్టీ తరపున ఎవరు కంటెస్ట్ చేసినా కూడా మొన్న ఎట్లా అయితే 7కి 7 పార్లమెంటు అభ్యర్థులు ఎట్లయితే గెలిచారో అదే విధిగా ఈసారి అసెంబ్లీలో కూడా దాదాపు 70 సీట్లకు మోర్ దాన్ 50 సీట్స్, అంటే 50 సీట్ల పైన తెచ్చుకొని భారతీయ జనతా పార్టీ నాయకులందరూ గెలుస్తారని ఖచ్చితంగా కనబడుతున్నది.
ఓకే.
అయితే నిన్నటి నుంచి స్పెక్యులేషన్ ఎందుకు వస్తున్నదంటే, నిన్న ఒక ఆస్పెక్ట్ ను తీసుకొని స్మృతి ఇరానీ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ఆస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. అది ఒక ఢిల్లీ elections అనే కాదు, మొత్తం దేశానికే రాజధాని అయిన ఒక ఢిల్లీలో ఒక రిఠాలా అనే ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే వారు మోహిందర్ గోయల్ అని ఆప్ ఎమ్మెల్యే, ఆయన కంటిన్యూస్ గా 2 సార్లు ఎమ్మెల్యే. సో ఆయన సంతకంతో ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్, బంగ్లాదేశీ నుంచి వచ్చిన ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్, రోహింగ్యాలు, వాళ్లకు ఆధార్ కార్డులు ఇవ్వబడ్డాయి. ఎందుకంటే గత 3-4 నెలలుగా ఢిల్లీలో ఏమైతున్నదంటే ఈ రోహింగ్యాలకు, బంగ్లాదేశీ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ కు వీళ్ళందరికీ కూడా ఆధార్ కార్డులు ఇచ్చి ఒక్కొక్క పోలింగ్ బూత్ లో 70 మందికి 100 మందికి అక్కడ ఓటు హక్కును ఇవ్వడం జరిగింది ఆమ్ ఆద్మీ పార్టీ. సో దీన్ని ప్రక్షాళన చేస్తున్న క్రమంలో ఎలక్షన్ కమిషన్ అనేక కొత్త కొత్త అంశాలు బయటపడుతున్నాయి. ఎందుకంటే దేశ రక్షణకే ఒక భంగపాటు కలిగించే అంశాలు బయటపడుతున్నాయి, ఎవరు ఊహించలేనటువంటి ఘోరమైన పరిస్థితి. ఎందుకంటే మనం లాస్ట్ టైం చూసాం, మనం ఎప్పుడైతే ఢిల్లీలో రయట్స్ జరిగినాయో ఆ రయట్స్ లో అసలు పోలీసులను కానీ తర్వాత హిందువులను కానీ ఎట్లా విచ్చల విడిగా కొట్టి చంపారో మనందరము చూసాం. ఒక వ్యక్తిని అయితే పూర్తిగా కొట్టి ఒక మురికాలలో పడేసిన, అంటే ఒక పోలీసును మురికాలలో పడేసి చంపిన పరిస్థితిని కూడా మనం చూసాం. సో ఇంత ఘోరంగా ఇంత ధైర్యం ఎందుకు వచ్చిందంటే ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ ఉన్న రోహింగ్యాలకు, అక్కడ ఉన్న ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ కు ఇచ్చిన విపరీతమైన ఫ్రీడమ్, దాని గురించే ఇప్పుడు ఒక ప్రక్షాళన, అంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందంటే అసలు మొత్తం ఎలక్టోరల్ లిస్టులను ప్రక్షాళన చేసే క్రమంలో ఒక్కొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో వేల మంది అట్లా ఇల్లీగల్ గా ఎలక్టోరల్ రోల్స్, అంటే ఇప్పుడు కాశ్మీర్ రిఫ్యూజీస్, ఆ కాశ్మీర్ నుంచి వచ్చిన అనేక మంది రెఫ్యూజీస్ ఢిల్లీ బార్డర్స్ లో ఉంటారు. వాళ్ళకి ఎవరికి ఇక్కడ ఢిల్లీ ఎన్నికలలో ఓటు వేసే అధికారం ఉండదు, హక్కు ఉండదు. వాళ్ళందరికీ కూడా ఎన్నికలలో ఓటు హక్కు కల్పించింది. అట్లాగే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఇమ్మిగ్రెంట్స్ ఉంటారు. ఎందుకంటే ఢిల్లీ రాజధానిలో ఏంటంటే మన అంటే వేరే వేరియస్ కంట్రీస్ నుంచి ఎవరైనా ఇమ్మిగ్రెంట్స్ కానీ లేకుంటే ఇల్లీగల్ గా రెఫ్యూజీస్ వచ్చినా కూడా అక్కడ ఉండడానికి అసైలం ఇస్తాం మనం. కానీ వాళ్ళకు ఆధార్ కార్డు, వాళ్ళు still they are considered to be citizens of that country.
Okay.
ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, ఎక్కడి నుంచి వచ్చాను. కానీ వీళ్ళు ఏం చేశారంటే అట్లాంటి వాళ్ళందరినీ మెయిన్ స్ట్రీమ్ లోకి తీసుకొచ్చి వాళ్ళకి ఆధార్ కార్డు ఇచ్చి, ఎప్పుడైతే దొంగ సంతకాలతోని, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే ఆయన సంతకంతోని 15 మంది నిన్న వాళ్ళు డైరెక్ట్ గా వాళ్ళు ఏంది పోలీసులకు చెప్పడం జరిగింది. అంటే మాకు పలానా గోయల్ గారు సంతకం పెట్టి మాకు ఆధార్ కార్డు ఇచ్చారు, దాంతో మాకు ఆధార్ కార్డు వచ్చింది.
Okay. ఓకే.
అంటే ఫేక్ సర్టిఫికెట్ల మీద, ఫేక్ రెసిడెంట్ సర్టిఫికెట్ల మీద ఆయన సంతకం బేసిస్ మీద వాళ్ళకు ఆధార్ కార్డు పొందారు. ఆధార్ కార్డు బేసిస్ పైన వాళ్ళకు ఓటు హక్కు వచ్చింది.
ఓకే.
అంటే నేను అనే పాయింట్ ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క చేసే దారుణాలకు, వాళ్ళు మళ్ళీ మళ్ళీ గవర్నమెంట్ లోకి రావడానికి, గెలవడానికి చేసే క్రూరమైన అతి కిరాతమైన పనులలో ఇది ఒక ఎగ్జాంపుల్. ఎందుకంటే వాళ్ళు అవినీతి చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు, కంపెనీలతో డబ్బులు విపరీతంగా డబ్బులు తీసుకుంటున్నారు, పెద్ద ఒక మాఫియాను క్రియేట్ చేశారు, లిక్కర్ మాఫియా అని మనం కూడా చూసాం. లిక్కర్ పాలసీ తీసుకొచ్చి ఎట్లా అయితే 2000 నిన్నటికి నిన్న కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఒక రిపోర్ట్ ఇచ్చింది, ఢిల్లీ ప్రభుత్వానికి 2260 కోట్ల రూపాయల నష్టం జరిగింది.
ఓకే.
దేనివల్ల? కొత్త లిక్కర్ పాలసీ వల్ల. ఆ లిక్కర్ పాలసీ కరెక్ట్ గా సంవత్సరంన్నరనే ఉంది. 2022లో లిక్కర్ పాలసీ తీసుకురావడం జరిగింది. 2023 అంటే కరెక్ట్ గా 1.5 years October 2021 నుంచి ఆగస్టు 2023 లోపు అసలు వాళ్ళు దాదాపు ఢిల్లీ ప్రభుత్వానికి 2260 కోట్ల రూపాయల నష్టం కలిగించారంటే మీరు ఆలోచించండి. ఒకవేళ ఆ పాలసీని గిట్ట అట్లనే కంటిన్యూ చేసి ఉంటే ఈ పాటికి ఢిల్లీ ప్రభుత్వానికి కనీసం 5-6 వేల కోట్ల రూపాయల నష్టం కలిగించేంత ఘోరమైన పాలసీస్ వాళ్ళు క్రియేట్ చేశారు.
Okay.
అంటే ఢిల్లీలో ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీ ఒక పక్కన అవినీతి, ఇంకో పక్కన మాఫియా రాజ్యం, ఇంకో పక్కన బంగ్లాదేశీ నుంచి వచ్చిన ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ను ఇక్కడ సేమ్ అంటే ఇంతకు ముందు మన బెంగాల్లో ఎట్లయితే చేస్తున్నారో అదే విధంగా ఇక్కడ కూడా చేయడానికి ప్రయత్నం.
బెంగాల్లో జరిగింది.
సో ఇలాంటి అన్ని రకాలుగా అసలు నిజమైన హక్కుదారులు అంటే ఢిల్లీ, నిజమైన ఢిల్లీ ప్రజలు ఎవరైతే అనేక సంవత్సరాలుగా ఢిల్లీ రాజధానిలో ఉంటున్న వాళ్లకు, వాళ్ళకే వాళ్ళ మనుగడకే ఒక ప్రశ్నార్థకం తీసుకొచ్చే పనులు ఆమ్ ఆద్మీ పార్టీ చేస్తున్నారు.
ఓకే.
సో ఈ మొత్తం కాంటెక్స్ట్ లో స్మృతి ఇరానీ గారు నిన్న ఇదే విషయాన్ని హైలైట్ చేస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ఓకే.
ఈ మోహిందర్ గోయల్ గురించి మాట్లాడడం జరిగింది. సో ఆవిడ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నుంచి ఈ స్పెక్యులేషన్ స్టార్ట్ అయింది. సో పర్సనల్ గా సపోజ్ మీరు నన్ను అడిగితే, అంటే నాకు ఇంకా పార్టీ నిర్ణయం తెలియదు, బట్ ఒక bjp కార్యకర్తగా స్మృతి ఇరానీ లాంటి వ్యక్తి ఢిల్లీ సీఎం అయితే చాలా బాగుంటుందని నమ్మే వ్యక్తిగా నేను ఏమంటానంటే, ఒకవేళ స్మృతి ఇరానీ గారు గిట్ట ఢిల్లీ సీఎం క్యాండిడేట్ గిట్ట వస్తే మాత్రం ఖచ్చితంగా 50 సీట్లు కదా 60 సీట్లతోని భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. స్మృతి ఇరానీ గారికి అట్లాంటి ఒక ఇమేజ్ ఉంది, ఎందుకంటే ఆవిడ ఆనెస్ట్గా ఉంటారు, ఖచ్చితమైన పని చేసేటప్పుడు కూడా అంతే స్ట్రిక్ట్ గా పనిచేస్తారనే ఒక పేరుంది. రాహుల్ గాంధీ లాంటి వ్యక్తిని ఓడించిన అనే ఒక కాన్ఫిడెన్స్ తోనే ఆవిడ ఇంతకుముందు అంటే అమేథీ లాంటి ప్లేస్ లో ఆవిడ ఓడించారు. సో ఇప్పుడు ఢిల్లీలో కూడా ఆ స్మృతి ఇరానీ గారి గిట్ట నిజంగా కంటెస్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి లాభం జరుగుతుంది. సరే, ఆవిడ సీఎం ఫేస్ అవుతారా లేదా నేను స్పెక్యులేట్ చేయలేను, కానీ ఆవిడ ఒకవేళ కంటెస్ట్ చేస్తేనే ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఆ చుట్టూ ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే అటు పక్కన అతీషి.
అమర్నాథ్ గారు, ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా ఫేస్ ఆఫ్ the party లేదా సీఎం క్యాండిడేట్ ఎవరు అనే విషయంలో bjp పెద్దగా క్లారిటీ ఇవ్వలేదు. అట్ the same time అక్కడ అరవింద్ కేజ్రీవాల్ అండ్ మీరు అన్నట్లు అతీషి అనే ఇద్దరు కొంచెం స్ట్రాంగ్గానే కనపడుతున్నారు.
yes
ఈవెన్ వాళ్ళు ఎంత బ్లేమ్ అయినప్పటికీ లేదా వాళ్ళు ఎంత తప్పు చేసినప్పటికీ అనే పరిస్థితులు కనుక చూస్తే ప్రజల తరపు నుంచి. సో ఇక్కడ వాక్యూమ్ కనబడుతోంది కదా, ఆ వాక్యూమ్లో నిజంగానే స్మృతి ఇరానీ తను ఫిట్ అవుతుందా లేదా హైపోథెటికల్గా ఆలోచిస్తే ఎట్లా పీపుల్ని అట్రాక్ట్ చేసే పరిస్థితి ఉంటుంది, మరి స్ట్రాటజీ ఉంటుందా bjpకి ఏమైనా?
యా, అంటే ఇప్పుడు మీరు అన్న bjpకి ఫేస్ లేదు అనేది అయితే కరెక్ట్ కాదండి.
Okay.
Bharatiya Janata Party face always and always Narendra Modi గారు. నరేంద్ర modi గారి ఫేస్ తోనే భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు వెళ్తుంది. మా నాయకుడు నరేంద్ర modi అనేదే అది నెంబర్ 1 పాయింట్.
బట్ ఇక్కడ సీఎం క్యాండిడేట్ ఎవరు అనే విషయానికి వస్తే
అయితే యా ఎగ్జాక్ట్లీ సీఎం ఫేస్ వచ్చేసరికి సీఎం ఫేస్ కొన్ని రాష్ట్రాలలో సీఎం ఫేస్ పెట్టి వెళ్ళడం జరుగుతుంది, కొన్ని రాష్ట్రాలలో సీఎం ఫేస్ అని చెప్పకుండా వెళ్ళడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మొన్న మహారాష్ట్ర ఎన్నికలు చూసాం, అక్కడ ఎవరిని సీఎం ఫేస్ గా మనం పెట్టలేదు, వెళ్ళాము, అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చిన తర్వాత ఫడ్నవీస్ గారిని యునానిమస్ గా అందరు కలిసి ఎన్నుకోవడం జరిగింది. సో అట్లాగే జార్ఖండ్ లో మనం ఫేస్ ఏం పెట్టలేదే, ఇంతకు ముందు రఘుబర్ దాస్ గారు సీఎం గా చేసిన ఫేస్ ఉన్నా కూడా మనం పెట్టలేదు. సో ఆ విధంగా చూస్తే మనం సీఎం ఫేస్ ఖచ్చితంగా ఉండాలి అన్నట్టు అయితే అంటే ఎలక్టోరల్ సక్సెస్ కు సీఎం ఫేస్ పెట్టడానికి మధ్య డైరెక్ట్ గా కోరిలేషన్ ఉన్నదని నేను అనుకోను.
ఓకే.
బట్ నెవర్దలెస్ ఇప్పుడు అక్కడ ఆల్రెడీ మనోజ్ తివారీ గారు మన ఎంపీ గారు ఉన్నారు, అట్లాగే వీరేంద్ర సచ్దేవ అని అక్కడ Bharatiya Janata Party president, is also very good, మంచి వక్త, ఆయన చాలా బాగా మాట్లాడతాడు, చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేసి ఉన్నారు వారు, ధర్నాలు చేసి ఉన్నారు. సో ఈ అంటే ఇప్పుడు ఢిల్లీ పాలిటిక్స్ లో ఎట్లా ఉంటుందంటే రఘు గారు, ఢిల్లీ పాలిటిక్స్ లో బాగా తిడితేనో లేకుంటే చాలా ఎక్కువ పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేస్తేనో గెలుస్తారని చెప్పలేదు. ఎందుకంటే Delhi politics mostly depending on అసలు ఆ క్యాండిడేట్ యొక్క ఇమేజ్ ఎట్లా. ఇతను ఇంతకు ముందు మీకు తెలుసు మదన్ లాల్ ఖురానా, సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్ లాంటి వ్యక్తులు సీఎం గా రావడం జరిగింది. ఇప్పుడు అందు గురించి కాంగ్రెస్ పార్టీ షీలా దీక్షిత్ వాళ్ళ అబ్బాయి సంజయ్ దీక్షిత్ ను ముందర పెడుతున్నారు, అయినా వాళ్ళకు ఇంకా మూమెంటం రావట్లేదు, రైట్? bjp వరకు వచ్చినట్టయితే అటు పూర్వాంచల్ అంటే బీహార్, ఉత్తరప్రదేశ్ ప్రజలు ఎవరైతే ఢిల్లీలో ఉన్నారో వాళ్ళని రిప్రజెంట్ చేయడానికి మనోజ్ తివారీ గారు ఉంటారు. అట్లాగే సచ్దేవ గారు ఉంటారు, ఢిల్లీ లోకల్ అయిన ఆయన, ఢిల్లీ లోకల్లో ఉన్న వ్యక్తి. అట్లాగే సాహిబ్ సింగ్ వర్మ వాళ్ళ family ఉంటుంది, Parvesh Varma వాళ్ళ అబ్బాయి కూడా కంటెస్ట్ చేస్తున్నారు ఈసారి.
Okay okay
సో అనేక మంది faces are there, Kapil Mishra ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా bjp కి ఒక ఫేసే ఉంటారు. అయితే అల్టిమేట్లీ భారతీయ జనతా పార్టీ అని అంటేనే modi గారి ఫేసే జ్ఞాపకం వస్తుంది కాబట్టి ప్రజలు ఎవరిని చూసి ఓటు వేస్తారు అంటే మాత్రం ఖచ్చితంగా నరేంద్ర modi గారిని చూసే ఓటు వేస్తారు. ఇక్కడ పలానా వ్యక్తి భారతీయ జనతా పార్టీ నుంచి సీఎం ఫేస్ అని చెప్పాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
ఓకే
బట్ మీరు అన్నట్టు ఒకవేళ స్మృతి ఇరానీ గారిని గిట్ట భారతీయ జనతా పార్టీ ప్రొజెక్ట్ చేస్తే, which I personally don't think it will happen, ఎందుకంటే ఆల్రెడీ టైం చాలా తక్కువ ఉంది.
చేస్తే but అవును
మనం జనవరి 15 ఇంకా కరెక్ట్ గా 18 రోజులకు 20 రోజు ఎలక్షనే కదా, ఫిబ్రవరి 5th.
Yeah
so ఇంత తక్కువ టైంలో ప్రకటిస్తారని నేను అనుకోను.
ఓకే.
ఎందుకంటే ప్రకటించిన తర్వాత దానికి చాలా యాక్టివిటీ ఉంటుంది కదా, అడ్వర్టైజ్మెంట్స్ కానీ, క్యాంపెయిన్ మెటీరియల్ కానీ, తర్వాత మార్కెటింగ్ మెటీరియల్ కానీ, చాలా ప్రింటింగ్ ఇదంతా అవసరం అవుతుంది.
సో అంత సమయం లేకపోవచ్చు.
కాబట్టి ఇంత తక్కువ టైం ఉన్నది కాబట్టి ఒక సీఎం ఫేస్ ను ప్రకటిస్తారని నేను పర్సనల్ గా అనుకోవట్లేదు. బట్ నెవర్దలెస్ స్మృతి ఇరానీ గారు గిట్ట కంటెస్ట్ చేస్తే చాలు, కంటెస్ట్ చేస్తే ఒక మంచి వైబ్రేషన్ అక్కడ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు స్మృతి ఇరానీ గారు, ఆ తర్వాత మీనాక్షి లేఖి గారు, ఆ తర్వాత సుష్మా స్వరాజ్ వారి అమ్మాయి బాసురి స్వరాజ్, వీళ్ళందరూ కూడా ఉమెన్ క్యాండిడేట్స్ గా, చాలా పవర్ఫుల్ ఉమెన్ క్యాండిడేట్స్ గా భారతీయ జనతా పార్టీకి ఉన్నారు.
బాన్సురి స్వరాజ్ గారు.
అటు పక్కన చూస్తే అట్లాంటి పవర్ఫుల్ ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరు లేరు అతీషి తప్పితే. సో దాంతో ఉమెన్ ఓటు ఖచ్చితంగా ఈసారి bjp కి వస్తుందని అయితే నమ్ముతున్నాను.
సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.